హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సింప్లీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే మన రాయలసీమ స్పెషల్ పితికి పప్పు బిర్యానీ. మీరు కూడా పితికి పప్పు బిర్యానీ ఒకసారి ట్రై చేయండి. అందుకు నేను 1 కిలో అనపకాయలు తీసుకొని దాన్ని శుభ్రంగా వలిసి గింజలన్నీ ఒక గంట సేపు నానబెట్టుకొని ఇలా పితికి పప్పు చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి చెక్క అల్లం పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా దించి 2 స్పూన్లు పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే 2 బగారా ఆకులు, ఒక అనాస పువ్వ, 2 మరాఠీ మొగ్గ, జాపత్రి కొద్దిగా, లవంగాలు ఒక 5, ఒక ఇంచు చెక్క, 3 ఇలాచి, హోల్ గరం మసాలా ఇది. ఇందులోకే మీడియం సైజ్ సాంబార్ ఆనియన్స్ ఒక 100 గ్రాములు తీసుకొని శుభ్రం చేసి పెట్టుకోవాలి. మీడియం సైజ్ టమోటో ఒక 6 తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, పుదీనా. ఇందులోకి కొద్దిగా పసుపు, బిర్యానీ మసాలా పౌడర్, కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు. నేను ముందుగానే సోనా మసూరి బియ్యం ఈ గ్లాసులో 2 గ్లాసులు తీసుకొని శుభ్రంగా కడిగి అర్ధ గంటకు ముందు దీన్ని నాననిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే 200 గ్రాములు పెరుగు తీసుకున్నాను నేను. మేము పెరుగు పచ్చడి చేసుకుంటే దీని బిర్యానీలోకి బాగుంటుంది కాబట్టి పెరుగు పచ్చడికి గాను 200 గ్రాములు పెరుగు తీసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. మన రాయలసీమ స్పెషల్ పితికిపప్పు బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారు రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా ఈ మాత్రం స్టవ్ ఎంచుకోవాలి. ఇలాంటి మూటిని ఒక దాన్ని పెట్టుకోవాలి. నేను ఈ స్పూన్లో ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ మాత్రం ఆయిల్ కాస్త వేడెక్కాక ఇది హోల్ గరం మసాలా, 2 బగారా ఆకులు, ఒక అనాస పువ్వు, 2 మరాఠీ మొగ్గ, ఒక 5 లవంగాలు, 3 ఇలాచి, ఒక ఇంచు చెక్క, ఓకే కొద్దిగా జాపత్రి. వీటన్నిటిని ఇలా బాగా వేయించుకోవాలి. ఇందులోకే మనం చిలుకలు చేసి పెట్టుకున్న ఒక 3 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా వేయించుకోవాలి. ఇందులోకే మనం ముందుగా సన్నగా కలిసి పెట్టుకున్న సాంబార్ ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తము కొద్దిగా మగ్గినిచ్చుకోవాలి. ఈ మాత్రం మన ఆనియన్స్ మొత్తము కొద్దిగా మెత్తగా ఇలా వేయించుకోవాలి. ఇందులోకే మనం ముందుగా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి చెక్క లవంగం అప్పటికప్పుడు దంచేసుకోవాలి. ఇది 2 స్పూన్లు వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటోలను కూడా ఇందులో వేసేసుకుందాం. టమోటోలన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు చూసేసుకోండి, చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ స్పూన్లో నేను ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకే ఒక స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్, ఇది హోమ్ మేడ్ బిర్యానీ మసాలా పౌడర్. ఇది దీన్ని తయారు చేయ విధానం నెక్స్ట్ మన వీడియోలో పెడతాను నేను. ఈ మాత్రం హోమ్ గరం మసాలా 2 స్పూన్లు వేసుకోవాలి. కారం మీ స్పైసీని పెట్టేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్లు కారం పొడి వేసుకుంటున్నాను. అది కారం పొడి మీ ఆప్షనల్, మీ స్పైసీని బట్టి మీరు వేసుకోవచ్చు. ఈ మాత్రం ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇందులోకి ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఈ మాత్రం అన్నిటినీ బాగా మగ్గనిచ్చుకొని ముందుగా మనం పితికి పెట్టుకున్న పితికి పప్పును కూడా ఇందులో వేసుకోవాలి.
ఈ మాత్రం పితికి పప్పునన్నింటినీ మసాలాలో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం మసాలాలన్నింటినీ బాగా వేయించుకోవాలి. వేయించుకున్న ఇందులోకే మనం ఒక హాఫ్ అన్ అవర్కి ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్న మసూరా బియ్యం కూడా ఇందులో వేసుకోవాలి. ఈ బియ్యమును కూడా ఇలా మసాలాల్లో ఇలా బాగా కలుపుకోవాలి. బియ్యమును మనం ఎక్కువ కలిపెట్టుకూడదు, ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి విరిగిపోతుంది. ఇలా మెత్తగా ఒకసారి కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బియ్యంలో కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ బియ్యానికి పట్టే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలోనే బియ్యాన్ని ఇలా బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం బాగా వేయించుకోవాలి. ఈ గ్లాసులో 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను నేను. 3.5 గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఈ మాత్రం 3.5 గ్లాస్ వాటర్ పోసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. మనం అప్పుడే పితికి పప్పు మసాలాలోకి ఉప్పు వేసుకున్నాము ఒక స్పూను. ఇప్పుడు ఎసురు పోసుకున్నాం కాబట్టి ఈ మాత్రం ఉప్పు చూసేసుకోండి, చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఎసురులోకి ఈ మాత్రం ఉప్పు వేసుకోవాలి. ఈ మాత్రం మన పితికి పప్పుని ఈ మీడియం చిన్న సైజు ఆనియన్స్ వేసుకుంటే మనకు బాగుంటుంది కాబట్టి సాంబార్ ఆనియన్స్ వేసుకుని బిర్యానీని మీరు ఎప్పుడు తయారు చేయాలనుకున్నా తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. వీటన్నిటిని ఈ విధంగా ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకుని. ఎక్కువ తినంటే కారం కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ కారం పొడి వేసుకున్నాను. పితికి పప్పు మీ ఆప్షనల్, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఈ మాత్రం సాంబార్ ఆనియన్స్ వేసుకుంటే మన బిర్యానీ తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఇది రాయలసీమలో స్పెషల్ పితికి పప్పు. ఇది పెరుగు పచ్చడి రైతా చేసుకుంటారు, షేర్వాలు చేసుకుంటారు, పప్పు సాంబార్లు వంకాయ వేసి పప్పు సాంబార్ చేసుకుంటారు. నేనైతే దీంట్లో పెరుగు పచ్చడి రైతా చేసుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ఈ విధంగా మన పితికి పప్పు బిర్యానీని ట్రై చేయండి, తినేదానికి చాలా బాగుంటుంది. ఈ మాత్రం ఉడికించుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఈ మాత్రం గార్నిష్ చేసుకుని ఇందులోకే కొద్దిగా నెయ్యి. ఒక 10 నిమిషాలు దీన్ని ఇలా దమ్మించుకోవాలి. దమ్మించుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన రాయలసీమ స్పెషల్ పితికి పప్పు బిర్యానీ రెడీ. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మాత్రం సన్నగా ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ రెండు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ మాత్రం పెరుగు పచ్చడి రైతా చేసుకుంటే మన పితికి పప్పు బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా పెరుగు పచ్చడి చేసుకుంటారు, షేర్వా చేసుకుంటారు, పప్పు సాంబార్లు చేసుకుంటారు. నేనైతే ఇట్లా రైతా చేసుకున్నాను. ఇది మాత్రం ఒక 10 నిమిషాలు దమ్మించుకోవాలి.
ఈ మాత్రం పలుకులు పలుకులుగా బిర్యానీని చేసుకోవాలి. అయితే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన రాయలసీమ స్పెషల్ పితికి పప్పు బిర్యానీ. ఈ మాత్రం చేసుకుని దీన్ని పెరుగు రైతాలో చేసుకుని వడ్డించుకుంటే తినేదానికి చాలా బాగుంటుంది. మన వేడి వేడి రాయలసీమ స్పెషల్ పితికి పప్పు బిర్యానీ రెడీ అయింది. ఇందులోకి పెరుగు పచ్చడి. సూపరు సూపర్, వేరే లెవెల్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. అంత టేస్టీగా ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్ పర్ఫెక్ట్గా పట్టింది. మన పితికి పప్పు అంతా మెత్తగా బాగా ఉడికిపోయింది. అలాగే మనం సాంబార్ ఆనియన్స్ చేసుకున్నాం. మీరు సాంబార్ ఆనియన్స్ చేసుకుని బిర్యానీలోకి ఎప్పుడు మీరు చేసుకున్నా తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.